Welcome to S4 Media. 4 రోజుల పాటు దాయాది దేశాలైన ఇండియా, పాకిస్తాన్ల మధ్య భీకరంగా మిసైల్ దాడులు, సైనిక పోరాటం కొనసాగిన తర్వాత ఇరువైపులా కాల్పుల విరమణకు అంగీకరించాయి. భూమి, ఆకాశం, సముద్ర మార్గాన జరిగే అన్ని దాడులు నిలిపివేసేందుకు మే 10 శనివారం సాయంత్రం నుంచి మిలిటరీ డైరెక్టర్ల స్థాయిలో ఒప్పందం కుదిరింది. అయితే ఈ ఒప్పందాన్ని కొన్ని గంటల తర్వాత పాకిస్తాన్ ఉల్లంఘించిందనే ఆరోపణలు వచ్చాయి. గుజరాత్, జమ్మూ కాశ్మీర్లోని రాజధాని శ్రీనగర్ సహా మరికొన్ని ప్రాంతాల్లో పాకిస్తాన్ డ్రోన్లు కనిపించగా indian army, బీఎస్ఎఫ్ జవాన్లు వాటిని కూల్చివేశాయి. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించిందని భారత విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిస్రీ బహిరంగంగా ప్రకటించారు. ఈ ఉల్లంఘనకు పాకిస్తాన్కు తగిన సమాధానం చెబుతామని స్పష్టం చేశారు. అయితే భారతీయులందరిలో ఒక ప్రశ్న మిగిలిపోయింది. ఈ ఒప్పందం వెనుక ఏం జరిగింది? పాకిస్తాన్, ఇండియా ఈ ఒప్పందానికి ఏ కారణాల చేత అంగీకరించాయో వాటిని భారత్ విదేశాంగ శాఖ, రక్షణ శాఖ వెల్లడించింది. మే 10 శనివారం ఉదయం Indian air force BrahMos A cruise missiles ని పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ స్థావరాలపై ప్రయోగించింది. ముందుగా పాకిస్తాన్ పంజాబ్ రాష్ట్రంలోని రావల్పిండి సమీపంలో ఉన్న చక్లాల్, సర్గోదా ఎయిర్ ఫోర్స్ స్థావరాలపై భారత్ బ్రహ్మోస్ మిసైల్స్ తో దాడి చేసింది. ఆ తరువాత పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కాశ్మీర్ భూభాగంలోని జకోబాబాద్, బోలారి, స్కర్దు మిలిటరీ వైమానిక స్థావరాలపై భారత్ వాయు సైన్యం మధ్యాహ్నం దాడులు కొనసాగించింది. ఈ ఎయిర్ ఫోర్స్ స్థావరాలన్నీ పాకిస్తాన్ మిలిటరీ ఆపరేషన్స్ కు చాలా కీలకం. ఈ స్థావరాలన్నీ దెబ్బతినడంతో పాకిస్తాన్ సగం బలం కోల్పోయింది. ఈ దాడులు జరిగిన వెంటనే పాకిస్తాన్ మిలిటరీ రహస్య సమాచారాన్ని ఇండియన్ ఇంటెలిజెన్స్ ఎమర్జెన్సీ మెసేజింగ్ ద్వారా సేకరించింది. ఈ మెసేజ్లో పాకిస్తాన్ మిలిటరీ అధికారులు చర్చలు రికార్డ్ అయి ఉన్నాయి. భారత్ తదుపరి టార్గెట్ పాకిస్తాన్లోని న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ అని పాక్ అధికారులు ఆందోళన చెందినట్లు ఈ మెసేజ్లు ఇంటర్సెప్ట్ చేయడం ద్వారా తెలిసింది. అందుకే పాకిస్తాన్ మిలిటరీ రావల్పిండిలోని న్యూక్లియర్ ప్రోగ్రామ్ స్థావరాల వద్ద సెక్యూరిటీ విపరీతంగా పెంచేసింది. ఇక ఇండియా దాడి చేస్తే తమ ఓటమి ఖాయమని భావించిన పాకిస్తాన్ వెంటనే అమెరికా సాయం కోసం ఫోన్లు చేసింది. అప్పటికే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని మానిటరింగ్ చేస్తున్న అమెరికా అధికారులు ఇరువైపులా దౌత్య మార్గంలో సంప్రదించారు. పాకిస్తాన్లోని న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ సహా కీలక మిలిటరీ స్థావరాలకు నష్టం జరగకుండా కాపాడేందుకు అమెరికా అధికారులు పాకిస్తాన్ని ముందుగా కాల్పుల విరమణకు వెంటనే అంగీకరించాలని చెప్పాయి. ఆ తర్వాత ఇండియన్ మిలిటరీకి కూడా పాకిస్తాన్ అంగీకరించింది కాబట్టి ఇక దాడులు చేయడం ఆపేయాల్సిందిగా సూచించారు. ఇక నిర్ణయాలు తీసుకునేందుకు ఇరువైపులా మే 10 మధ్యాహ్నం 3:35 చర్చలు ప్రారంభమయ్యాయి. ముందుగా Pakistan director general of military operations major general Kashif Abdullah India DGM lieutenant general Rajiv గాయ్కు phone చేశారు. ఈ చర్చల గురించి భారత విదేశాంగ సెక్రటరీ విక్రమ్ మిశ్రా మీడియా సమావేశంలో ధృవీకరించారు. ఈ చర్చల్లోనే ఇరు దేశాల కాల్పుల విరమణకు అంగీకరించాయి. అయితే భారత్ మాత్రం కాల్పుల విరమణకు అంగీకరించిన ఇతర దౌత్య చర్చలకు అంగీకరించలేదు. అంతర్జాతీయంగా భారత్పై ఒత్తిడి వచ్చినా కేవలం సైనిక చర్యలు నిలిపివేసేందుకు భారత్ అంగీకరించింది. సింధు నదీ జలాల నిలిపివేత, వీసాల రద్దు వంటి ఇతర ఆంక్షలు కొనసాగుతాయని భారత ప్రభుత్వం స్పష్టం చేసింది.